కర్నూలు జిల్లా mantralayam మండలం మాలపల్లి గ్రామంలో ఇటీవల మాజీ జడ్పీటీసీ సభ్యుడు ఆర్ లక్ష్మయ్య ఇంట్లో విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించగా నకిలీ పత్తి విత్తనాలు పట్టుబడ్డాయి. ఈ వ్యవహారానికి సంబంధించి గురురాజారావు ప్రమేయం ఉందన్న అనుమానంతో లక్ష్మయ్యతో పాటు మరికొందరు కలిసి గురురాజారావుపై ద్విచక్ర వాహనంతో వచ్చి రాళ్లతో దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో గురురాజారావు తీవ్రంగా గాయపడ్డారు. విషయం తెలిసిన ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఫోన్ ద్వారా పరామర్శించి వివరాలు తెలుసుకున్నారు. YSRCP నేత why Pradeep Reddy Madhavaram police station వద్దకు వెళ్లి గురురాజారావును పరామర్శించారు. ప్రస్తుతం గురురాజారావు ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
రాజకీయ దురుద్దేశమే సార్. నేను అప్పటి నుంచి కూడా బాలనాగిరెడ్డి అనే గ్రూప్లో ఉండే యాక్టివ్ పర్సన్ సార్. నేను వైసీపీ లీగల్ సెల్లో కూడా ఉంటున్నాను. వీళ్ళు ఈ దురుద్దేశం పెట్టుకుని నా మనసులో నిన్న ఆయన ఇంట్లో దొంగతనంగా విజిలెన్స్ వాళ్ళు రైడ్ చేసి పత్తి విత్తనాలు కూడా పట్టుకుని పోయినారు సార్. పట్టుకుని పోయినాక అది మనసులో పెట్టుకున్నది నా మీద దురుద్దేశంతో, నాకు వాళ్ళకు ఉండే సివిల్ డిస్ప్యూట్స్ కారణం మనసులో పెట్టుకుని ఈ రాజకీయ దురుద్దేశంతో ఆ విత్తనాలు కూడా మేమే పట్టించినామనే ఉద్దేశంతో నా మీద దండయాత్ర వీళ్ళందరూ కలిసి కూడా వాళ్ళ అన్నదమ్ములందరూ కలిసి ప్రీ ప్లాన్డ్గా నా మీద అటాక్ చేయడం జరిగింది సార్. నిన్న రీసెంట్లీగానే మా వైసీపీ పార్టీ నుంచి కూడా టీడీపీ పార్టీలో పోవడం జరిగింది. ఇవన్నీ మనసులో పెట్టుకుని ఈరోజు మా గవర్నమెంట్ ఉంది, ఏం చేస్తావో చేసుకో, మా మీద ఆల్రెడీ 5-6 కేసులు ఉన్నాయి, నువ్వు ఏం పీక్తావో పీక్కో అని చెప్పేసి ఒకటేసారి నా మీద 6 మంది పడేసి కాళ్ళు చేతులు పట్టుకుని కిందేసి నన్ను అడుగుతుంటే నువ్వు పత్తి విత్తనాలు పట్టించినావు, దానికోసమే నిన్ను మేము నీ మీద దాడి చేస్తామని చెప్పేసి ఆల్రెడీగా ప్రీ ప్లాన్ చేసుకుని అక్కడే 5-6 మంది కాపు కాసినారు సార్. కాపు కాసిన తర్వాత ఇవన్నీ చేయడం సార్. ఇవన్నీ మీరు చూస్తే కూడా ఇవన్నీ అక్కడే. కాకపోతే నా అదృష్టం ఏంటంటే మా వాళ్ళు అక్కడ ఉండే చుట్టుపక్కల వాళ్ళు తొందరగా వచ్చి నన్ను కాపాడుకున్నారు సార్. లేదంటే కింద ఇది మొత్తం అంటించాలని రాజకీయ పూర్వకంగా దురుద్దేశం పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని చేశారు సార్ వాళ్ళు ఈరోజు. కాబట్టి వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని నేను అందరి సమక్షంలో కూడా అందరినీ కూడా విన్నవించుకుంటున్నానండి.